గురువుగారు చెప్పబోయే క్లాసును అందరూ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో చూడండి.
జయ శ్రీ రంగనాయక. జయతు సంస్కృతం, జయతు భారతం. ఇవాళ 18వ పాఠం ఉత్తమ పురుషుల్లో ఏకవచనం, ద్వివచన, బహువచనాలు మనం చెప్పుకుందాం. అహం కార్యం కరోమి, నేను కార్యమును చేయుచున్నాను. అలాగే అహం క్రీడామి, అహం క్రికెట్ క్రీడామి, అహం కందుకం క్రీడామి, అహం కబడ్డీం క్రీడామి, ఇలాగ అన్ని రకాలు రాయొచ్చు. అహం ఖాదామి, అహం లిఖామి, అహం పఠామి, అహం పశ్యామి, అహం వదామి, అహం పిబామి, అహం గచ్చామి, అహం ఆగచ్చామి. ఇవన్నీ కూడా వాక్యాల్లో రాయాలి. కేవలం ఒక వాక్యం కాకుండా ఒక్కొక్క దానికి 10 10 వాక్యాలు రాయొచ్చు. ఉన్నాయి కదా. అహం పఠామి, అహం గీతాం పఠామి, అహం సంస్కృతం పఠామి, అహం ఆంగ్లం పఠామి, అహం హిందీం పఠామి, అలాగా నీ ఇష్టం వచ్చిన పదాలు అన్నమాట. ఒక వాక్యం 10 రాయాల్సి ఉంటుంది. ఇప్పుడు దాని తర్వాత ద్వివచనం. ఇంతవరకు మనం ప్రథమ పురుష, ఇది ఉత్తమ పురుషులో ఏకవచనము, ద్వివచనం, బహువచనం వాక్యాలు రాసుకున్నాం. వీటిని కలిపి ఒకేసారి చూద్దాం. మొత్తం ప్రథమ పురుష, మధ్యమ పురుష, ఉత్తమ పురుష 3 రోజులు జరిగిన పాఠాలని కలిపి ఒకేసారి మనం రాసుకుందాం. చూద్దాం. ఇక్కడ వాక్యాల్లో ముందు పైనేమో టేబుల్ వేసి రకరకంగా రాద్దాం. పైన క్రియ రాద్దాం, దాని కింద అడ్డగీత గీసి పదాలు రాద్దాం. అంటే బ్రాకెట్లో దానికి కర్త కర్మలు రాద్దాం. ముందు కార్యం ఉంది, కరోతి ఉంది కదా, కరోతి కురుతః కుర్వంతి. పైన టేబుల్ వేసి ఏకవచనము, ద్వివచనము, బహువచనం గీత గీద్దాం. మళ్ళీ నిలువు గీతలు 3 గీతలు గీద్దాం. కరోతి కురుతః కుర్వంతి ప్రథమ పురుష రాద్దాం, అడ్డగీత గీసేద్దాం. కరోషి కురుతః కురుధ మధ్యమ పురుష, కరోమి కుర్వః కుర్మః ఉత్తమ పురుష. ఇప్పుడు ఏమైంది మనకి? కరోతి అనేటువంటిది ప్రథమ పురుష ఏకవచనం కిందకు వస్తుంది. కరోతి అని, కరోమి, కరోషి అని, కరోమి అని 3 ఏకవచనం కింద గణలోకి వస్తాయి. కరోమి కుర్వః, కరోతి కురుతః, కురుథః, కుర్వః ఈ మూడు కూడా మధ్యమ పురుష ద్వివచనంలోకి వస్తాయి. అన్నిటికీ మూడు పురుషుల్లో. కుర్వంతి, కురుథ, కుర్మః ఈ మూడు వరుసనే ఉత్తమ మూడు పురుషుల్లో బహువచనాల్లోకి వస్తాయి. వాటి కింద అర్థం వాక్యాలు కూడా పూర్తిగా రాయాలి మనం, కర్త కర్మ కూడా రాయాలి. ఉదాహరణ కూడా చూపిస్తాను. పైన ఏకవచనం రాశాను, ద్వివచనం రాశాను, బహువచనం రాశాను. ఆ మూడు ఒక లైన్లోకి వస్తాయి. అలా నిలువుగా పైనుంచి అడ్డగీతలు వస్తాయి కిందకి.
ఏకవచనం కింద కరోతి ఉంది కదా, ఆ కరోతి కింద లైన్గా బుడుగ్గా వస్తుంది. ద్వివచనం కింద కురుతః ఉంది, ఇలా పైనుంచి కింద దాకా వస్తుంది. బహువచనం కింద కుర్వంతి ఉంది, పైనుంచి కింద దాకా వస్తుంది. దాని పక్కన ప్రథమ పురుష అని ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ మధ్యమ పురుష కరోసి, కరోషి, కురుసహ, కురుథ, మధ్యమ పురుష అని వస్తుంది. అదే ఆ గళ్ళల్లో ఉత్తమ పురుష అనేటువంటిది కరోమి, కుర్వహ, కుర్మహ, ఉత్తమ పురుష వస్తాయి. వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేస్తాము, ఈ ఇందులోనే కరోతి, కుర్త, కుర్వంతి అని రాశాం కదా, ప్రథమ పురుష రాశాం కదా, దాని కింద లైన్లో అంటే బ్రాకెట్లో పెట్టి సహా కార్యం కరోతి దానికి అర్థం కూడా రాయాలి. తౌ కార్యం కురుతః అర్థం రాయాలి. తే కార్యం కుర్వంతి అర్థం రాయాలి. అలాగా కరోషి త్వం కార్యం కరోషి అర్థం రాయాలి. యువాం కార్యం కురుసః, యూయం కార్యం కురుధ. కరోమి ఉత్తమ పురుష, అహం కార్యం కరోమి, ఆవాం కార్యం కుర్వః, వయం కార్యం కుర్మః ఉత్తమ పురుష. ఈ మూడు టేబుళ్ళు రాస్తాం. అలాగే మిగతావి కూడా వచ్చేస్తాయి. వీటితో పాటు మిగతా క్రియాపదాలన్నీ కూడా క్రీడతి క్రీడత క్రీడంతి, అలాగే లిఖత లిఖత లిఖంతి, ఖాదతి ఖాదత ఖాదంతి, పఠతి పఠత పఠంతి, పిబతి పిబత పిబంతి, వదతి వదత వదంతి, గచ్చతి గచ్చత గచ్చంతి, ఆగచ్చతి ఆగచ్చత ఆగచ్చంతి, పశ్యతి పశ్యత పశ్యంతి. మొత్తము 10 రకములైన క్రియలని మనము అర్థాలతో సహా వాక్యాల్లో నేర్చుకోవటం. ఇప్పటికి మనకి వాక్యాలు రాస్తే మనకి ఎన్ని వాక్యాలు అవుతాయో అర్థం చేసుకోండి మీరు. ఈ ప్రకారంగా దీన్ని పూర్తి చేసుకోండి. ఇవన్నీ కూడా వర్తమాన కాలములో వాక్యములు. ఇవన్నీ వర్తమాన కాలములో వాక్యములు. అది శుభం, నేర్చుకోండి. మనం ఇంకా ప్రత్యేకంగా జాగ్రత్తగా అర్థం చేసుకుందాం. మిగతావి మిగిలిన వాక్యాలు తర్వాత చూద్దాం. ఇక్కడికి ఇవి నేర్చుకుంటే 18 రోజుల పాఠాలైనా ఇక్కడికి కొంతవరకు విషయం మనకు వచ్చి ఉంటుంది. స్వస్తి.
నేర్చుకుందామా సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.